తిరుపతి బస్టాండ్ రూపురేఖలు మారిపోనున్నాయి. కేంద్రం ఆదేశాలతో స్థానిక నేతలు, ఎన్హెచ్ఎల్ఎం కమిటీ బృందం బస్టాండ్ ని పరిశీలించింది.
కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆదేశాలతో ఎన్హెచ్ఎల్ఎం కమిటీ బృందం తిరుపతి బస్టాండ్లో పర్యటించింది. తిరుపతి ఎంపీ గురుమూర్తితో కలిసి N H L M committee C E O Prakash Goud, project director Pooja Mishra Tirupati బస్టాండ్ను పరిశీలించారు. బస్టాండ్ ఆవరణలో వసతులు, సౌకర్యాలను కమిటీ బృందానికి వివరించారు ఎంపీ గురుమూర్తి. గతేడాది కొత్త బస్టాండ్ నిర్మాణ పనులు ప్రారంభం కావాల్సింది. అయితే ఎన్నికల కోడ్ కారణంగా బస్టాండ్ పనులు నిలిచిపోయాయి. డిజైన్స్ లో మార్పులు చేర్పులతో ప్రస్తుతం ఆలస్యం జరుగుతోంది. కొత్త బస్టాండ్ నిర్మాణానికి మాజీ సీఎం జగన్ కారకులని కేంద్ర మంత్రి గడ్కరీకి ఈ విషయంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఆలస్యం చేయకుండా డిజైన్స్ ఆమోదించి టెండర్లు పిలవాలని సూచించారు ఎంపీ గురుమూర్తి. కేంద్ర ప్రభుత్వ సహకారం ఈ బస్టాండ్ నిర్మాణానికి అవసరమన్నారు. నూతన బస్టాండ్ డిజైన్స్ పై త్వరలో సీఎం చంద్రబాబుకు ప్రెజెంటేషన్ ఇస్తామని ఎన్హెచ్ఎల్ఎం సీఈఓ ప్రకాష్ గౌర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం లభించిన వెంటనే పనులు ప్రారంభిస్తామన్నారు. మూడేళ్లలో నూతన బస్టాండ్ పూర్తి చేస్తామన్నారు. అత్యాధునిక సౌకర్యాలతో బస్టాండ్ను నిర్మిస్తామన్నారు. ప్రయాణికులనే కాదు, భక్తులను దృష్టిలో ఉంచుకుని బస్టాండ్ నిర్మాణం జరుగుతుందన్నారు ప్రకాష్ గౌడ్.